ఓం సాయి రామ్. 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 హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు గురువారం కదా, నేనైతే స్కూల్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్. నాకు అసలు చేత కాలేదు, నడుము నొప్పి లేసింది, బాగా కాళ్ళు పీక్కొచ్చాయన్నమాట. ఇంకా నా వల్ల కాలేదు. చక్కగా స్వామివారితో స్పెండ్ చేద్దాము హ్యాపీగా అని చెప్పేసి ఇంట్లో ఉన్నాను అన్నమాట. చూడండి, స్వామివారికి అయితే రాగి గ్లాస్ని పీటగా చేసి చక్కగా బావి దగ్గరే కూర్చోబెట్టి ఇష్టం వచ్చినన్నిసార్లు స్నానం చేయండి బాబా అని వదిలేశాను. చాలా చక్కగా స్నానం చేశారు ఆయన. ఇదిగో లోపలికి వచ్చేసారు. మనం ఎలా ఒళ్ళు తుడుచుకుంటామో తనకి కూడా అలాగే తుడిచాలి కదండి. చూడండి, స్వామివారు ఎంత అందంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నారో. అమ్మకి ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు మనం కూడా అరేరే బట్టలు మార్చుకొని వెళ్ళు నాన్న ఈరోజు స్కూల్కి అని నాన్న ఏదో ఒక టిఫిన్ తీసుకొచ్చి పెడితే హోటల్ నుంచి ఆ టిఫినే బాక్స్లో సర్దుకొని బట్టలు మార్చుకొని వెళ్ళినటువంటి రోజులు లేవంటారా? ఉండే ఉంటాయిలేండి. అప్పుడు మనకి ఎంత ఇరిటేషన్గా ఉంటుంది. అలాగనే బాబా కూడా ప్రతిరోజు మన పూజలో ఏదో రెండు చినుకులు అలా చిలకరించి స్నానం అనేది సరిపెట్టుకో స్వామి అని చెప్తాం. ఎంతైనా స్నానము మనసారా సంతోషంగా చేస్తే అదొక ఆనందం, అందం, అద్భుతం కదండి. ఇదిగో స్వామివారు కూడా స్నానం చేసి ఎంత ఆనందంగా ఉన్నారో చూడండి. చక్కగా గంధం కుంకుమలతో స్వామివారిని అలంకరించాను. నాకున్నంతలో నేనైతే చాలా అద్భుతంగానే పూలు అవి పండ్లు నా పెట్టాలంటే నాకు కూడా ఇష్టం అండి. అరే రే అక్క పూజలు చాలా చేసుకుంటుంది కదా శ్రావణ మాసంలో, డబ్బులు ఉన్నాయో లేవో అని చెప్పేసి మా చెల్లి అయితే చక్కగా మొన్న పువ్వులు పండ్లు తీసుకొచ్చి ఇచ్చిందండి. అవే నేను పూజలో రోజు కొంచెం అలా వాడుకుంటున్నాను. చూడండి, బాబా వారికి కూడా కొన్ని పూలు దాచుంచాను ఫ్రిడ్జ్లో. ఇంకా చక్కగా వేసేవారికి ఎంత అందంగా ఉన్నాడు చూడండి. ఇదిగోండి, తెల్ల పువ్వులతోనే చాలా అందంగా నేనైతే నాకున్నంతలో నేను స్వామివారికి చాలా గొప్పగానే చేసుకుంటానండి. ఎస్ అంటే ఆ టైంకి కలిసి వస్తుంది అనమాట. మా చెల్లి కూడా ఆటోమేటిక్గా అర్థం చేసుకొని తను తెచ్చి ఇవ్వడం అంతా స్వామివారి లీల కదండి. చూడండి, ఏకహారతితోని మనము దీపారాధన చేసుకోవాలండి. అగ్గిపుల్లతోని డైరెక్ట్గా పెట్టేసేయొద్దనమాట. చూడండి, నేనైతే చాలా సంతోషంగా చేసుకున్నాను పూజ.
అంటే అదొక అద్భుతమైనటువంటి ఫీలింగ్ అండి. నిజంగా దేవుడు లేడు, దేవుడు లేడు అని కొంతమంది అంటారు కదా, వాళ్ళకి ఆ ఆనందంలో ఉన్నటువంటి రుచి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు వదలరండి. ఎందుకంటారో అలాగని మనకైతే పూజ చేసుకున్నప్పుడు ఎంత ఆనందంగా అనిపిస్తుంది. మనకు అదొక బలం అండి. భగవంతుడు ఉన్నాడు, మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉంటాడని మనము అంతే మనస వాచ కర్మన నమ్మి చేసుకోవాలండి. ఇదిగోండి హారతి ఇచ్చేటప్పుడు, అదే ధూపం ఇచ్చేటప్పుడు నాకు మొబైల్ పట్టుకోవడానికి చేత కాలేదు. అంటే మొబైల్ పట్టుకుంటే మొబైల్ మీద ఉంటుందా దృష్టి, భక్తి మీద ఉంటుందా అని అనుకోకండి ప్లీజ్. నేను కొన్ని సంవత్సరాల నుంచే భక్తురాలనండి. చిన్ననాటి నుంచి అమ్మ కడుపులో చెల్లెళ్ళు ఉన్నప్పుడు మాకు తమ్ముడు పుట్టాలి అని మొక్కమ్మ అని అమ్మ అలవాటు చేసినప్పటి నుంచి నాకు పూజలు చాలా అలవాటు అండి. ఏదో ఈ 2-3 సంవత్సరాల నుంచి యూట్యూబ్లోకి వచ్చాను, నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. కానీ భక్తేనా, పూజ కోసమా వీడియో కోసమా మీ పూజ అని కమెంట్ పెట్టకండి, అలా ఆలోచించకండి ప్లీజ్. ఇదిగోండి బాబావారు, మా మనుగూరులో ఉన్నటువంటి మా బాబావారండి. ఇదిగో చక్కగా ఆయన ఆశీస్సులు మీరు కూడా అందుకోండి. మీరు మీ కుటుంబ సభ్యులు మీరు వెళ్ళేటువంటి మంచి దారిలో ఖచ్చితంగా విజయాన్ని చేకూర్చాలని నేను నా వంతుగా నేను ఆయనకు ప్రార్థించాను. ఫ్రెండ్స్, ఇంకా రేపటికి కూడా స్వాతంత్ర దినోత్సవం కదా, మరి రేపు పొద్దున్నే స్కూల్కి వెళ్ళాల్సి ఉంటుంది. చక్కగా రేపటి కోసం వరలక్ష్మి అమ్మవారిని కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు పొద్దున్నే ఇంకా అని చెప్పేసి నేను ఇంటి దగ్గరే ఉండిపోయాను. మధ్యాహ్నం వస్తాను అని చెప్పాను, కానీ వెళ్ళలేకపోయాను ఫ్రెండ్స్. గుడికి వెళ్ళి ఇంట్లో పూజ చేసుకొని మీ అందరితో మాట్లాడి ఇంకా నేను రెస్ట్ చేసుకునే వరకే నాకు సరిపోయిందండి. ఈరోజైతే వెళ్ళలేదు. మరొకసారి బాబావారి దర్శనం మీకు కూడా అందిద్దామని చెప్పేసి వచ్చేసాను. ఇదిగో ఈ వీడియోలో మీకు ఇక్కడ ఎట్లా మిస్ అయిందంటే, హారతి ఇచ్చేటప్పుడు నాకు మొబైల్ పట్టుకొని హారతి గంట కొడుతూ ఇయ్యలేము కదా, అందుకని అలా పక్కకు పెట్టేశాను మొబైల్. ఇంకా అక్కడ మీరు డార్క్ ఎందుకు చూడడం, స్వామివారి దర్శనం చేసుకోండి అని ఇలా పెట్టేశాను ఫ్రెండ్స్. నిజంగా ఫ్రెండ్స్, మా బాబావారు మాకు కనీసం 26 సంవత్సరాలుగా నాకు తెలుసండి. ఎస్, ఎందుకో మరి ఆటోమేటిక్ ఒకరోజు నిద్రపోయాను. ఆ రోజే నాకు అనిపించింది అనమాట. మా ఆయన అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి, చాలా ప్రేమ అండి. ఆయనకి నాకు పెళ్ళి అవుతుందో లేదో అనేటువంటి ఆ సందిగ్ధంలో ఉన్నానన్నమాట. అప్పుడు బాబా పెళ్ళంటూ చేసుకుంటే ఆయన్నే చేసుకుంటాను, ఆయన్ని నాకు భర్తగా, నేను ఆయనకి భార్యగా నాకు నన్ను ఆశీర్వదించు అని దండం పెట్టుకున్నాను. నిజంగా నేను అనుకున్నట్టే ఆ అద్భుతమైనటువంటి ఆ రోజు వచ్చింది. ఫిబ్రవరి 6 రోజు మా పెళ్ళి అయింది. ఎస్, ప్రేమ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి రుచి అండి. అది నేను నా జీవితంలో చూశాను. Thanks for watching.